హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel.
చూసారు కదా మా మమ్మీ జుట్టు అయితే ఎంత షార్ట్గా ఉందో. ఈ షార్ట్ హెయిర్కి ఫ్రంట్ హెయిర్ స్టైల్ ఎలా వేయాలో చూడండి.
చూసారు కదండి, ఇలా అయితే ఫస్ట్ చిక్కులు లేకుండా దూకొని జుట్టుని సైడ్ పాపడ్ తీసుకున్నాము. సైడ్ పాపడ్ తీసుకొని సైడ్ పాపడ్తో ఇప్పుడు ఒక హెయిర్ స్టైల్ అనేది చూద్దాం. ఇలా ఒక్కొక్క పాయని తీసుకొని ఇక్కడ సైడ్ ట్విస్టింగ్ అనేది చేసుకుంటున్నాం మనం. ఇలా ఇలా అనేది సైడ్ ట్విస్ట్ చేసుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటే సెక్యూర్గా ఉంటుంది. ఇలా ఇంకొక పాయని మీకు ఇలా మూడైతే మూడు పాయలు, రెండైతే రెండు పాయలు తీసుకొని ఇలా సైడ్కి ఇలా మంచిగా ట్విస్ట్ చేసుకొని వేసుకుంటే షార్ట్ హెయిర్కి అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం పెట్టుకున్నాం కదా ఒక పిన్, ఆ ఒక పిన్నుని తీసేసి ఈ రెండింటికి కలిపి ఇంకొక పిన్నుని పెట్టేసుకొని సెక్యూర్ చేసుకుంటే అయిపోతుంది హెయిర్ స్టైల్. ఇలా ఒక సింపుల్ అండ్ ఈజీ హెయిర్ స్టైల్ని వేసుకో. సెకండ్ హెయిర్ స్టైల్ అనేది చూద్దాం. సెకండ్ హెయిర్ స్టైల్కి కూడా మనం ఇందాక వేసాం కదా ఇలా సైడ్ ట్విస్టింగ్ అనేది, ఆ సైడ్ ట్విస్టింగ్ అనేది అలాగే ఉంచేసి ఫ్రంట్లో కొంచెం వేరియేషన్ ఇద్దాం. ఇలా కొంచెం సైడ్కున్న హెయిర్ని కొంచెం పార్టే ఇక్కడ వరకే కొంచెం పార్ట్ అనేది తీసుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకుందాము. ఇలా నీట్గా కోమ్ చేసుకుందాం. కోమ్ చేసుకొని ఇక్కడ కొంచెం లైట్ ట్విస్టింగ్ అనేది, బాగా లేపకుండా లైట్ ట్విస్టింగ్ తోటి పిన్స్ని పిన్స్తో సెక్యూర్ చేసుకుందాము. ఇలా పిన్స్ అనేది వన్ బై వన్ ఇలా క్రాస్గా సెక్యూర్ కనుక చేసుకున్నట్లయితే మీకు పిన్స్ అనేది ఇక లూజ్ అవ్వనే అవ్వవు, ఎంతసేపు అయినా టైట్గా ఉంటాయి మంచిగా. ఈ సెకండ్ హెయిర్ స్టైల్ అనేది మనం ఎంత ఈజీగా క్విక్గా చేసుకున్నామో.
ఇప్పుడు మనం థర్డ్ హెయిర్ స్టైల్ని చూద్దాము. ఇలా చిక్కులు లేకుండా ఫస్ట్ హెయిర్ని మొత్తం దూకుందాము. దూకొని మధ్యలో పాపడ తీసుకొని ఇయర్ టు ఇయర్ సెక్షన్ లాగా తీసుకుందాము. ఇలా ఇయర్ టు ఇయర్ సెక్షన్ లాగా తీసుకుందాం. తీసుకొని ఇలా మంచిగా నీట్గా బ్యాక్ సైడ్ నీట్గా ఇలా కోమ్ చేసుకొని ఒక ప్లక్కర్తో సెక్యూర్ చేసుకుందాం. ఇలా ఒక ప్లక్కర్ తోటి సెక్యూర్ చేసుకుందాం. ఇప్పుడు మనం చూద్దాం హెయిర్ స్టైల్. ఇలా ఒక్కొక్క బాక్స్ సెక్షన్ లాగా తీసుకుందాం. ఒక్కొక్క బాక్స్ సెక్షన్ లాగా తీసుకొని ఇటువైపు వేస్తున్న పాయని తీసుకొని ఇటు ట్విస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఒక పిన్తో సెక్యూర్ అనేది చేసుకుందాం. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా ఈక్వల్ సెక్షన్స్ లాగా తీసుకుందాం. ఇటన్ని ఇటన్ని సెక్షన్స్ వచ్చినాయో అటు కూడా అన్ని సెక్షన్స్ వచ్చేలాగా తీసుకుందాం. ఇటువైపు తీసుకున్న పాయని ఇటు ట్విస్ట్ చేసుకోవాలి. దీన్ని ఇంకొక పిన్తో సెక్యూర్ చేసుకుందాం. టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చేలాగా ట్విస్టింగ్స్ చేస్తూ ఉండాలి. ఒక పిన్తో సెక్యూర్ చేద్దాం. ఇటువైపు ఉన్న పాయని ఇటువైపు ట్విస్ట్ చేయాలి, ఇటువైపు ఉన్న పాయని ఇటువైపు ట్విస్ట్ చేయాలి. చేసి మళ్ళీ ఒక పిన్తో సెక్యూర్ చేసుకుందాం.
చూసారు కదా, మనం ఇలా అన్ని సైడ్ ఈక్వల్గా సెక్షన్స్ తీసుకొని టూ సైడ్స్ కూడా ఈక్వల్గా సెక్షన్స్ తీసుకున్నాము. తీసుకొని ఇక్కడ సెక్యూర్ చేసుకున్న ప్లక్కర్ ఉంది కదా, ఈ ప్లక్కర్ అనేది రిమూవ్ చేసేసి మంచిగా నీట్గా కోమ్ చేసుకొని అన్నింటికి కలిపి పిన్స్ని సెక్యూర్ చేసుకుందాం. ఇలా సెక్యూర్ చేసుకుందాము. క్రాస్గా వన్ వన్ బై వన్ ఇలా క్రాస్గా మనం గనక పిన్స్ని సెక్యూర్ చేసుకున్నట్లయితే చాలా ఎక్కువ సేపు వరకు లూజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, మనం ఇలా సెక్యూర్ చేసుకున్న పిన్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఒకదాని మీదకి వెళ్ళి ఒకటి అలా పెడితే చాలా సేపు వరకు స్టే అనేది ఉంటుంది, లూజ్ కాకుండా. ఇగో ఇలా అనేది కొంచెం మంచిగా ఫంక్ తీసేసుకుంటే మీకు చూడ్డానికి కూడా మంచిగా లుక్ అనేది ఎంతో బాగుంటుంది. చూసారు కదా, మన ఈ థర్డ్ హెయిర్ స్టైల్ అనేది ఎంత ఈజీగా ఎంత క్విక్గా చేసుకున్నామో. హెయిర్ స్టైల్
కిందికి చూపి, పైకి చూపి.
ఇప్పుడు మనం ఫోర్త్ హెయిర్ స్టైల్ అనేది చూద్దాము. ఇలా సైడ్ పాపడ్ అనేది తీసుకుందాం. తీసుకొని ది ఇక్కడ ఇయర్ టు ఇయర్ సెక్షన్ అనేది తీసుకుందాం. ఇలా ఈ విధంగా సెక్షన్ తీసుకొని నీట్గా కోమ్ చేసుకుందాం.
వెనక మరి కిందికి
కోమ్ చేసుకొని ప్లక్కర్ పెట్టేద్దాం.
మనం సైడ్కి సెక్యూర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అది ఎంత పొడవు పెరుగుతుంది. ఆపు ఇది
ప్లక్కర్ పెట్టుకుందాం. ప్లక్కర్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది మనం నీట్గా కోమ్ చేసుకొని మనం ఫ్రెంచ్ ఫ్లాట్ అయితే ఎలాగైతే అల్లుతామో ఇలా మధ్యలో ఒక పాయ తీసుకొని సైడ్ నుంచి ఇటు సైడు అటు సైడు ఒక్కొక్క పాయ తీసుకొని ఇలా అల్లుకుంటాం. సేమ్ ఇటువైపు కూడా అంతే అల్లుకుంటూ మనం ఒక్కొక్క సెక్షన్ తీసుకుంటూ అల్లుకోవాలి. ఉంటాం కదా, అల్లుకున్న దాన్ని ఇలా పక్కకు పెట్టేసి ఇలా కొంచెం హెయిర్ అనేది ఇలా కొంచెం తీసి ఈ హెయిర్ అన్నది ఇక్కడ ఇలా పెట్టేసి ఇలా పిన్స్తో సెక్యూర్ చేయాలి. హ్యాండ్ ఇలా తీసేసి ఈ హెయిర్ అన్నది ఇలా పైన వేసుకుంటే మీకు పిన్స్ పెట్టినట్టు కూడా కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి,
ఆఫ్ చేయి విజయలక్ష్మి.
చూసారు కదా మన ఈ ఫోర్త్ హెయిర్ స్టైల్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఇప్పుడు మనం ఫిఫ్త్ హెయిర్ స్టైల్ని చూద్దాం. ఇలా సైడ్ పాపడ తీసుకుంటాం కదా, సైడ్ పాపడ తీసుకొని ఒక పాయ అనేది ఒక సెక్షన్ని ఇలా తీసుకుందాం. తీసుకొని దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఇలా మధ్యలోకి టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఇలా ట్విస్ట్ చేద్దాం. ట్విస్ట్ చేసేసి ఒక్కొక్క సెక్షన్ని ఒక్కొక్క సెక్షన్ని తీసుకొని ఈ రెండు పాయలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో నుంచి ఇలా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ట్విస్టింగ్ అనేది చేయాలి. ఇలా ట్విస్టింగ్ అనేది చేయాలి. చేసి అగైన్ మళ్ళీ ఒక పాయ, అలా సెక్షన్స్ తీసుకుంటూ ట్వి పాయని ట్విస్టింగ్ అనేది చేయాలి.
కదా. ఇలా నీట్గా one by one steps wise తీసుకొని ఒక్కొక్క సెక్షన్ని ఇలా పెట్టుకున్నాము. పెట్టుకొని ఇన్ ఇంగో ఇలా కొంచెం హెయిర్ అన్నది తీసుకొని ఇక్కడ మనము పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇలా ఆపోజిట్ డైరెక్షన్స్లో క్లిప్స్ అనేది పెట్టుకుంటే చాలా టైట్గా ఉంటాయి. ఇలా మనం క్లిప్స్ కనిపించకుండా హెయిర్ అనేది కవర్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా నీట్గా కోమ్ చేసి ఇలా కొంచెం హెయిర్ని తీసుకొని ఫంక్ లాగా కొంచెం ముందుకు వదిలేసుకోవాలి. వదిలేసుకున్నాక మంచిగా నీట్గా కోమ్ చేసుకుందాం. చూసారు కదా మన ఈ ఫిఫ్త్ హెయిర్ స్టైల్ ఎంత ఈజీగా అయిపోయిందో. మనం సిక్స్త్ హెయిర్ స్టైల్ని చూద్దాం. ఫస్ట్ మధ్యలో పాపడం తీసుకొని హెయిర్ అన్నది చిక్కులు లేకుండా తీసుకుందాం. హెయిర్ అన్నది నీట్గా చిక్కులు లేకుండా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా క్రాస్ సెక్షన్ అన్నది ఇలా ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఒక సెక్షన్ని తీసుకుందాం. తీసుకొని దీన్ని సమానంగా రెండు భాగాలుగా తీసుకో తీసుకొని ఒక్కొక్క సెక్షన్ని ఒక్కొక్క సెక్షన్ని ఇలా తీసుకొని ఇలా ఈ రెండు పాయల మధ్యలో ఈ హెయిర్ని పెట్టి మళ్ళీ ఇలా ట్విస్ట్ అన్నది చేయాలి. సేమ్ అలాగే అన్ని పాయల్ని తీసుకొని ఇలా ట్విస్టింగ్ అన్నది చేయాలి. ఇలా మనం హెయిర్ని అంతా అలా ట్విస్ట్ చేసుకున్నాం కదా. దీన్ని ఇలా కొంచెం హెయిర్ అన్నది తీసుకొని కొంచెం సైడ్కి ఇక్కడ మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. టూ పిన్స్ ఉంటాయి కదా, టూ పిన్స్తో ఆపోజిట్ డైరెక్షన్లో సెక్యూర్ చేసుకోవాలి. ఇలా సెక్యూర్ చేసుకొని ఈ హెయిర్ని ఈ పిన్స్ మీద నుంచి ఇలా వేస్తే ఒకవైపు కంప్లీట్ అయింది. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా హెయిర్ స్టైల్ అన్నది వేసుకోవాలి.
ఇలా సేమ్ ఇలా అటువైపు ఇలా ఏ విధంగా అయితే తీసుకున్నామో ఇటువైపు కూడా సేమ్ ఈక్వల్గా సెక్షన్స్ అన్నది తీసుకొని అటువైపు ఎలా అయితే అల్లుకున్నామో ఇటువైపు కూడా అలాగే అల్లుకొని కొంత హెయిర్ అన్నది తీసి ఇక్కడ పిన్స్ అనేది పెడదాం. ఇలా ఇలా పిన్స్ అనేది పెట్టి సెక్యూర్ చేసుకుందాం. ఆ తర్వాత ఇలా తీసిన హెయిర్ని ఇలా పిన్స్ మీదకి పెట్టేసి వదిలేస్తే మన సిక్స్త్ హెయిర్ స్టైల్ అన్నది కంప్లీట్. సెవెంత్ హెయిర్ స్టైల్ వేసుకుందాము. ఇలా ఇయర్ టు ఇయర్ సెక్షన్ తీసుకున్న పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా సెక్షన్ తీసుకొని కొంత హెయిర్ని ఫంక్గా వదిలేద్దాం. వదిలేసి మనం ఇక్కడ ఫ్రెంచ్ ఫ్లాట్ లాగా అల్లుకుందాం. ఇటు నుంచి ఒక సెక్షన్, ఇటు నుంచి ఒక సెక్షన్, ఇటు నుంచి ఒక సెక్షన్ తీసుకొని ఒకటే విధంగా ఇలాగే క్రాస్గా వచ్చేటట్లు వేయాలి. ఇటువైపు అటువైపు సెక్షన్స్ తీసుకుంటూ అల్లాలి. ఇలా అల్లుకున్నాం కదా, ఇలా అల్లుకున్న హెయిర్ స్టైల్ని మనం కొంత హెయిర్ ఉంది కదా, ఈ కొంత హెయిర్ని పక్కకి ఇలా తీసి మంచిగా ఇక్కడ టైట్గా అల్లుకుంటే మనకు ముందర పాయలు లూజ్ కాకుండా ఉంటాయి. ఇక్కడ పిన్స్తో సెక్యూర్ చేసుకుందాం.
ఈ ఇలా పెట్టుకున్న హెయిర్ని ఇలా పిన్స్ మీదకి చేస్తే మనకు పిన్స్ కనిపించకుండా ఉంటాయి. ఇటువైపు ఏ విధంగా అయితే అల్లుకున్నామో ఇటువైపు కూడా అదే విధంగా అల్లుకుందాం. ఇలా అల్లుకున్నాం. సేమ్ ఇటువైపు అయితే ఎలా అల్లుకున్నామో ఇటువైపు కూడా అదే విధంగా అల్లుకున్నాం. అల్లుకొని కొంత హెయిర్ అన్నది ఇలా పక్కకు పెట్టేది పెట్టేసి ఇక్కడ పిన్స్తో సెక్యూర్ చేద్దాం. ఆపోజిట్ డైరెక్షన్లో సెక్యూర్ చేస్తున్నాం మనం పిన్స్ని. ఇలా సెక్యూర్ చేయడం వల్ల పిన్స్ అనేది లూజ్ అవ్వకుండా ఉండి లాంగ్ లాస్టింగ్గా టైట్గా ఉంటుంది. ఇలా నీట్గా కోమ్ చేసుకుందాం. ఇలా కోమ్ చేసుకుందాం. చూసారు కదా, మన ఈ సెవెంత్ హెయిర్ స్టైల్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మన ఎయిత్ హెయిర్ స్టైల్ చూద్దాం. ఎయిత్ హెయిర్ స్టైల్ వేసుకోవడానికి ఇలా సైడ్కి ఒక పాపడ తీసుకోవాలి. తర్వాతకి ఇటు నుంచి కూడా సైడ్కి ఒక పాపడ తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ మిగతా హెయిర్ అంతా ఉంది కదా, ఈ మిగతా హెయిర్ అంతా ప్లక్కర్తో సెక్యూర్ చేసేద్దాం. మనకి ఇలా పెట్టుకోవడం వల్ల డిస్టర్బ్ కాకుండా ఉంటుంది హెయిర్ అన్నది. హెయిర్ స్టైల్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మనం తీసుకున్న సెక్షన్ని నీట్గా కోమ్ చేసుకోవాలి. కోమ్ చేసుకొని ఫ్రంట్లో ఒక చిన్న సెక్షన్ సెక్షన్ తీసుకొని మూడు పాయలు తీసుకొని అల్లుకోవాలి. మనం ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి. ఇప్పుడు ఇటు నుంచి ఒక పాయ నీట్గా కోమ్ చేసుకొని సెక్షన్స్ని తీసుకుంటూ అల్లుకుంటూ రావాలి. ఇలా అల్లుకుంటూ రావాలి. ఇలా సైడ్ పాపడ తీసుకొని మంచిగా ఆ సైడ్ పాపడ మధ్యలో ఉన్నంత వరకే నీట్గా తీసుకొచ్చుకుంటూ అల్లుకున్నాం. ఇలా నీట్గా పిన్ దగ్గర పిన్ పెట్టే దగ్గర మంచిగా నీట్గా కోమ్ చేసేసుకొని పిన్స్ తీసుకొని ఇలా పిన్స్తో సెక్యూర్ చేసేద్దాం. ఇలా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా మన ఎయిత్ హెయిర్ స్టైల్ సింపుల్గా ఈజీగా ఎంత బాగుందో.
చూసారు కదా ఈ వీడియో, చిన్న జుట్టుతో ఎలా హెయిర్ స్టైల్ చేసుకోవాలనేది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అలా ఎవరైనా ఉన్నారనుకుంటే మీ వీడియో చూసినప్పుడు అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.
మేము వేసిన హెయిర్ స్టైల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి మరీ చెప్పండి. ఓకే మరి బాయ్.
అందుకే కట్ చేయండి.
మధ్యలో వర్క్.